Wow, super super, మామూలుగా లేదు కదా. రౌండ్ రౌండ్ అండి, ఒకసారి ఒక్కసారి రౌండ్ చేస్తే చూడాలనిపిస్తుంది. రౌండ్ చేయండి అమ్మా, అస్సలు మామూలుగా వేయట్లేదు.
ఊరు ఊరులా వాడవాడలో
ఇగో మనకి మొత్తం షూట్ చేస్తున్నారు, రౌండ్ చేస్తూ ఆడండి, రౌండ్ చేస్తూ ఆడండి.
తొమ్మిది నాడు పాటలు విడితే రాముల గుళ్ళో.
ఫాస్ట్ బీట్
టుంగుటియాల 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 బతుకమ్మ బతుకునిచ్చే పూల పూజతో.
షూట్ చేస్తున్నారు మొత్తం. మన బతుకమ్మ ప్రోగ్రామ్ ని షూట్. ఫాస్ట్ బీట్ సాంగ్, ఒక సాంగ్ బతుకమ్మ, ఒకటి ఫాస్ట్ బీట్. ప్లీజ్ ప్లీజ్, చాలా సేపటి నుంచి చెప్తున్నారు మన మున్సిపాలిటీ సిబ్బంది వాళ్ళు. హలో, సాంగ్ చేయి. దయచేసి అందరూ రెండు లైన్లు తీసుకొని రౌండ్ చేయండి. ఇస్తున్న మున్సిపల్ కమిషనర్ అండ్ వారి టీం అందరికీ కూడా, మీ దగ్గర కర్రలు ఉన్నాయి కదా, ఒకసారి పైకనండి. కర్రలు ఉన్న వాళ్ళు, చేతులు ఉన్న వాళ్ళు కాదు, కర్రలు ఉన్న వాళ్ళు ఒకసారి గట్టిగా కొట్టండి. వినిపించట్లే. పోనీ నన్ను కొట్టారా వచ్చి? మస్తు సౌండ్ వస్తుంది కదా. సౌండ్ ఫాస్ట్ బీట్, ఒకటి బతుకమ్మ, ఒకటి ఫాస్ట్ బీట్. మా యూత్ ఇక్కడ యూత్ ఎవరు? నో, వద్దు, ఆ సాంగ్ వద్దు. ఇక్కడ ఎంతమంది యూత్ ఉన్నారు? రౌండ్ చేస్తూ ఆడండి. యూత్ ఎవరు? ఒకసారి మీ చేతిలో ఉన్న ధాన్యాన్ని పైకనండి. యూత్ ఎవరు? యూత్ ఇక్కడ అందరు యూతేనా? వస్తుంది. రౌండ్ చేస్తూ రౌండ్ చేస్తూ ఆడండి. సార్ స్టిక్స్ కింద పెట్టండి. హ్యాండ్తో వేద్దామా ఒక రెండు పాటలు. ఫాస్ట్ బీట్ నాగులమ్మ సాంగ్. మా మాస్టర్ మేరకు Nagulamma song, next Bathukamma song. Nagulamma song తర్వాత బతుకమ్మ సాంగ్. రెడీయా? ఇవాళ 9ంటి వరకు వర్షం వచ్చినా తడుచుకుంటే ఇవాళ మీరు, మీ పనిష్మెంట్ అదే. మా సౌండ్ ఆగదు. రౌండ్ చేస్తూ రౌండ్ చేస్తూ. ఇదిగో నీ పేరు పెట్టి చెప్తా. రౌండ్ చేస్తూ రౌండ్ చేయండి. రౌండ్ చేయకుండా సౌండ్ ఆగదు.